హాయ్ అందరికీ, welcome to my channel Brahma Farming vlogs. ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది. అండ్ ఇవాళ అయితే వర్క్ అయితే వచ్చామన్నమాట, వరిగడ్డి అనేది తోలడానికి. సో అర్లీ మార్నింగే వచ్చామన్నమాట. ఎందుకంటే కొంచెం ఎండ అలా అయిన తర్వాత మనకు ఈ గడ్డి అనేది తోలడానికి అయితే చాలా కష్టం అవుతుంది. అండ్ మనం గడ్డి ఏదైతే ఉందో అది ఇలా టోప్ పెట్టుకోవడానికి కూడా టాటర్ మీద అయితే అనగదనమాట. సో ఎండిన తర్వాత కొంచెం ఎండకి ఎండినట్టయితే అది విచ్చుకున్నట్టుగా అయిపోతుంది. కట్టలన్నీ, వరిగడ్డి కట్టలన్నీ ఒకదాని మీద ఒకటి నిలవడం అనమాట. అందుకోసమే అర్లీ మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. సో ఇలా అర్లీ మార్నింగ్ రావడం వల్ల ఏంటంటే నైట్ అంతా కురిసిన మంచు వల్ల ఆ వరిగడ్డి అంతా కూడా మెత్తగా అయితే అవుతుంది. సో దీనివల్ల ఏంటంటే ఆ కట్టెలు ఒకదాని మీద ఒకటి పెట్టి టోపు వేసేటప్పుడు కూడా మనకు పక్కకి జరగవు అనమాట.
ఆరిపోయి ఎండల. అంటే ఎవరైనా తెచ్చుకునేకి అట్లే పెట్టుకుంటారు.
అలాగే అతుక్కున్నట్టుగా అలానే ఉంటాయి. సో మనకు ఎన్ని కట్టెలైనా ఎక్కువగా తోలడానికి వీలవుతుంది అనమాట.
బాగానే అది.
సో అందుకనే ఎక్కువ శాతం అయితే చాలామంది వరిగడ్డి అనేది తోలేటప్పుడు అర్లీ మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఎండకు కూడా ఎక్కువ వర్క్ చేయలేం కాబట్టి సో అర్లీ మార్నింగ్ రావడం వల్ల త్వరగా పని అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. అందుకే అర్లీ మార్నింగ్ అయితే వచ్చాం. సో ఆల్రెడీ ఒకటైతే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంటికి తోలేసి అయితే వచ్చాము. ఇది ఇంకొక టోప్ అనమాట, సెకండ్ వన్. కాకపోతే ఇక్కడ టోప్ అనేది అందరికీ ఇది టోప్ వేయడానికి అయితే రాదనమాట. ఇది కొద్ది మందికి మాత్రమే వస్తుంది. సో వీటిని మనం చాలా నీట్గా అయితే పేర్చాలి పైన వరిగడ్డి కట్టలు. లేకున్నట్టయితే మనం ఊళ్ళలో వెళ్ళినప్పుడు ఏదైనా వరిగడ్డి కట్టలు అనేటివి జారిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎక్కడైనా కొమ్మలు కానీ ఏమైనా కరెంట్ పోల్ కానీ ఇలా తట్టుకొని. సో దానికి తగ్గట్టుగా మనం హెవీగా కూడా వేసుకో వెళ్ళకోకుండా మన తగ్గట్టు కొంచెం వరకు వేసుకొని అయితే వెళ్ళాలి. ఎక్కడైనా ప్రాబ్లం అవుతుంది ఎక్కువ ఓవర్గా వేసుకు వెళ్ళినా కూడా. సో అందుకే కొద్ది శాతం మాత్రమే వేసుకొని అయితే వెళ్ళడం మంచిది. లేదా కొంచెం బట్టి మనకు ట్రాక్టర్లో అయితే తోలుకు వెళ్ళాలి.